శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ఒక నోము గురించి చెప్పుకుందామండి. సాధారణంగా మనం ఆడవాళ్ళకి నోములు వ్రతాలంటే చాలా ఇంట్రెస్ట్ కదా. అందువల్ల ఈరోజు అంతగా ప్రాచుర్యంలో లేనటువంటి ఒక నోము గురించి చెబుతానండి. ఈ నోముని బొమ్మల నోమని, సావిత్రి గౌరి వ్రతం అని, వట సావిత్రి వ్రతం అని చెబుతూ ఉంటారు. ఈ నోముని ముక్కనుమ నాడు చెయ్యాలి. ముక్కనుమ నాడు చేస్తూ తర్వాత ఇది సామూహికంగా చేసుకునే వ్రతం అండి. ఒకళ్ళు చేసుకునే ఒకళ్ళు చేసుకునే వ్రతం అయితే కాదు. ఎంతమంది వీలైతే అంతమంది కలిసి చేసుకోవచ్చు. ఈ నోము చేసే పద్ధతి ఏంటంటే, ఎవరి ఇంట్లో అయినా సరే ఒక విశాలమైన చావిడి చూసుకోవాలి. ఆ చావిట్లో ఒక బల్ల ఏర్పాటు, బల్ల కానీ ఉయ్యాల బల్ల ఉంటే మంచిది. ఉయ్యాల బల్ల కాదనుకో, వెనకటి రోజుల్లో ఉయ్యాల బల్లలు ఉండేవి. మరి ఈ రోజుల్లో ఉయ్యాల బల్లలు అనేవి అరుదైపోయినాయి కదా. కాబట్టి ఒక పెద్ద వెడల్పాటి బల్లని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ వ్రతంలో చేసేటటువంటి పూజకి మనం పెట్టవలసిన విగ్రహాలు ఇంట్లో ఉన్న ఫోటోలు పెట్టచ్చా, లేకపోతే బజార్ నుంచి బొమ్మలు కొనుక్కొచ్చి పెట్టచ్చా అంటే ఇవి ఏవి పనికిరావండి. మనము కుమ్మరి దగ్గరకు వెళ్ళి 9 బొమ్మల్ని తయారు చేయించుకోవాలి. తయారు చేయించుకుని ఆ బొమ్మల్ని మనం కుమ్మరి దగ్గర నుంచి మేళతాళాలతో ఊరేగించుకుంటూ ఇంటికి తీసుకొచ్చుకోవాలి. తెచ్చుకుని ఆ బల్ల మీద శుభ్రమైనటువంటి ఒక కొత్త వస్త్రం దుప్పటి కానీ ఏదైనా పరిచి దాని మీద ఆ బొమ్మల్ని ప్రతిష్ఠించుకోవాలి. చక్కగా 2 పూటలా కూడా అమ్మవారికి పూజ, నవదుర్గలుగా భావించినా ఇబ్బంది ఏం లేదు అమ్మవార్లని. కనుక ఈ నవదుర్గల్ని ప్రతిష్ఠించుకుని చక్కగా ప్రతిరోజు కూడా 9 రోజులు ఉదయము సాయంత్రము షోడశోపచార పూజ చేసి చక్కగా రోజుకు ఒక రకం నైవేద్యంతో అమ్మవారికి ఉదయం సాయంత్రము నివేదన చేస్తూ ఉండాలి. పగలంతా ఉపవాసం ఉండాలి. రాత్రికి పూజ, హారతి, నివేదన అన్నీ అయిన తర్వాత అప్పుడు అందరికి ప్రసాదాలు పెట్టి ఆ చేసుకున్నటువంటి సువాసిని ఎవరైతే ఉన్నారో వారు భోజనం చేయాలి. 9 రోజులు ఈ రకంగానే వ్రతం చేయాలి. అందరూ కూడా ఈ వ్రతం చేసేటప్పుడు ఒకళ్ళు పిలవాలి అనేటటువంటి సమస్య ఏం లేదండి. మనకు వ్రతం చేసుకుంటున్నారు, ఎవరైనా బొమ్మలు చేసుకుంటున్నారని తెలిస్తే చక్కగా మనం వెళ్ళిపోయి అందులో పాల్గొవచ్చు. అంటే మనం పూజలో ఏం పాల్గొనడానికి పనికిరాము, కాకపోతే చక్కగా దగ్గరుండి చూడొచ్చు, ఆ జరిగే కలాపం అంతా చూడొచ్చు, మన యథాశక్తి సేవ చెయ్యొచ్చు. అక్కడ ఏ రకంగా అంటే చక్కగా మనకు వచ్చిన పాటలు పాడటం, మనకు వచ్చిన విద్యలు ప్రదర్శించటం, మనం పుష్పాలు అవి తీసుకువెళ్ళటం, అక్కడ కావాల్సిన ద్రవ్యాలకు సహాయం చేయటం, ఇవన్నీ కూడా మనం చేయొచ్చండి. 9 రోజులు దీన్ని అయితే చాలా వేడుకగా ఉత్సాహంగా అందరూ కూడా చాలా విశేషంగా చేసుకుంటారండి ఈ నోముని. కాకపోతే ఇప్పుడు అంత ప్రాచుర్యంలో లేదు కనుక ఈ రకంగా ఇప్పుడు ఉండకపోవచ్చు. కానీ పల్లెటూళ్ళల్లో అక్కడక్కడ మనకి దీని తాలూకు వివరాలు తెలుస్తూనే ఉంటాయి. ఈ 9 రోజుల పూజ పూర్తయిన తర్వాత ఆ బొమ్మల్ని మేళతాళాలతో మళ్ళీ ఊరేగించుకుంటూ ఊరి దగ్గరలో ఉన్న ఊరి వెలుపల ఉన్నటువంటి చెరువులోనో నది ఉంటే మరీ శ్రేష్టం, పారే నీరున్న నది అయితే మరీ శ్రేష్టం. ఆ నదిలోనో లేకపోతే కాలువ ఉంటే కాలువలోనో నిమజ్జనం చేసి ఇంటికి రావాలి. ఈ రకంగా 9 రోజులు చొప్పున ప్రతి సంవత్సరం చేసుకుంటూ 9 సంవత్సరాల పాటు ఈ నోమును చేసుకోవాలండి. ఈ నోమును చేసుకోవటం వల్ల ఏమిటి ఉపయోగం? దీనికి మరి కథ చెబుతూ ఉంటాం కదా మామూలుగా. ఈ నోముకి ఏమిటండి కథ అంటే దీనికి ఒక కథ చెప్తారండి. ఇప్పుడు ఆ వ్రత కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం ఒక రాజుగారికి ఒక గారాల చెల్లెలు ఉండేది. ఆయనకి తల్లి లేని పిల్ల కావడం చేత ఆ చెల్లెలంటే చాలా ప్రేమగా ఉండేవాడు. ఎంతో అభిమానంగా ఆమెని పెంచుకుంటూ ఉండేవాడు. తర్వాత రాజుగారికి పెళ్ళైంది. రాజుగారి భార్యకి మరదలంటే ఆడపడుచుంటే ఇష్టం ఉండేది కాదు. ఆ తన భర్త ప్రేమ అంతా అమ్మాయికే చెందుతోందని చెప్పనని అసూయగా ఉండేది. అందువల్ల రాజుగారు చూడకుండా ఆ అమ్మాయిని సుట్టిపోటీ మాటలు అంటూ ఉండేది. కానీ చెల్లెలు రాజుగారితో ఏమీ చెప్పేది కాదు. ఇలా ఉండగా చెల్లెలకి దూరదేశంలో ఉన్నటువంటి ఒక రాజకుమారుడికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి కాపురానికి వెళ్ళిపోయింది. కొంతకాలం గడిచింది. ఈలోగా ఆమెకి 9 మంది పిల్లలు పుట్టారు. తర్వాత ఈ పరరాజులు వచ్చి వాళ్ళ రాజ్యం మీద దండెత్తి వాళ్ళని రాజ్యభ్రష్టులు చేసి రాజ్యం స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు ప్రాణాలు దక్కించుకోవడానికి అడవిలోకి పారిపోయి తలదాచుకున్నారు. అడవిలో ఉండగా పిల్లల్ని పోషించడం చాలా కష్టమైంది వాళ్ళకి. ఈ పిల్లలు ఆకలితో బాధపడుతుండడం చూసి ఆ రాజకుమారుడు భార్యతో, కనీసం పిల్లలనైనా బ్రతికించుకోవాలి గనక నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పని ఆమెను బలవంతంగా ఒప్పించి పుట్టింటికి పంపించాడు. ఆమె వెళ్ళలేక వెళ్ళలేక భర్తను విడిచి పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. ఆ సమయానికి రాజుగారు వేటకు వెళ్ళి ఉన్నందువల్ల ఆ వదిన గారు వదిలిపోయిన సరే మళ్ళీ సంప్రాప్తమైందా మాకు, సిగ్గులేదా పుట్టింటికి రావడానికి అని చెప్పని అనేక రకాల మాటలు మాట్లాడేటప్పటికి అమ్మాయి తట్టుకోలేక పిల్లల్ని తీసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. వెళ్ళడంలో దారి తప్పి ఇంకొక అడవిలో చిక్కుకుపోయింది అమ్మాయి. అక్కడ పిల్లలతో నానా అగచాట్లు పడుతూ ఉండింది. ఇంతలో వేటకెళ్ళిన రాజుగారు తిరిగి వచ్చిన తర్వాత ఈ వదిన గారు కళ్ళబొల్లి ఏడుపులు ఏడుస్తూ, మీ చెల్లెలు వచ్చింది, ఎంత చెప్పినా వినకుండా పిల్లల్ని తీసుకుని మళ్ళీ వెళ్ళిపోయింది అని చెప్పి చెప్పింది. విషయం ఏమిటో తెలుసుకోవడం కోసం అని చెప్పనని రాజు వర్తమానం చేస్తే చెల్లెలు బావగారు రాజ్యభ్రష్టులు అడవులు పట్టిపోయిన సంగతి తెలిసింది. వెంటనే చెల్లెలకు సహాయంగా ఆయన సైన్యాన్ని తీసుకుని చెల్లెలు రాజ్యానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి వారితో యుద్ధం చేసి ఆ చెల్లెలి రాజ్యాన్ని మళ్ళీ స్వాధీనపరచుకుని వస్తుండగా దారిలో బావగారు కనిపించారు. కొంత దారిలో వచ్చేటప్పటికి ఈలోగా ఇవన్నీ జరిగేటప్పటికి అడవిలో అమ్మాయి పిల్లల్ని పోషించలేక ఇక విరక్తి చెంది తను కూడా మరణించాలనుకుంటూ అక్కడ ఒక పాడుబడిన నుయ్యి ఉంటే పిల్లలందరినీ ఆ నూతిలోకి తోసేసి తాను కూడా దూకబోయింది. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆగమ్మా అని చెప్పని, ఇలా జరగడానికి కారణం ఏమిటి అని చెప్పి చెప్పింది.
కిందటి జన్మలో నువ్వు బొమ్మల నోము నోచుకుని ఉద్యాపనప్పుడు ఆ బొమ్మల్ని నీళ్ళలో నిమజ్జనం చేయకుండా ఆ బొమ్మల మీద ఉన్నటువంటి ఆపేక్షతో వాటిని నీ దగ్గరే దాచుకున్నావు. దానికి పరిహారంగానే నీకు ఈ రోజున ఈ పిల్లల 9 మంది పిల్లల్ని నీటిలోకి తోసేయవలసిన అగత్యం ఏర్పడింది అని చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి ఏడుస్తూ, అమ్మ మరి ఇప్పుడు నాకు ఎలాగ నా బిడ్డలు నాకు కావాలంటే ఎలాగా, నాకు ఈ దోషం పోవాలంటే ఏం చేయాలని అడిగింది. మళ్ళీ నువ్వు బొమ్మల నోము యథావిధిగా నోచుకుంటే గనక నీ బిడ్డలు మళ్ళీ సజీవులు అవుతారని అమ్మవారు వరం ఇచ్చి అదృశ్యం అయిపోయింది. ఇంతలోకి అన్నగారు కలుసుకోవడం జరిగింది. అందరూ కలిసి రాజ్యానికి వెళ్ళి ఆమెని రాణిగారిని వెళ్ళగొట్టేశారు. రాజుగారు కేకలేసి పంపించేశాడు రాజ్యంలో నుంచి. తర్వాత ఈ అమ్మాయి యథావిధిగా బొమ్మలను నోచుకుని ఉద్యాపన చేసుకుంది. తర్వాత ఈ బొమ్మల్ని నీళ్ళల్లో వేయడం ఏమిటి, ఆవిడ 9 మంది పిల్లలు సజీవులే లేచి రావడం ఏమిటి జరిగింది. కాబట్టి ఈ సత్సంతానానికి, సంతాన సిద్ధికి, తర్వాత పుట్టిన సంతానం చక్కగా ఆయురారోగ్యాలతో పెరగడానికి, సౌభాగ్య సిద్ధికి కూడా ఈ వ్రతం చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి ఆమె ఏటా నోము చేసుకుంటూ దీన్ని యథావిధిగా ఉద్యాపన చేసుకుంటూ వచ్చింది అనేది వ్రత కథ. అలాగనే ఇందులో సంతానం గురించే చెప్పారు కానీ మరి సౌభాగ్యం గురించి ఏం చెప్పలేదే అని చెప్పంటే, దీన్ని పూర్వం సావిత్రిదేవి చేసినట్లుగా సతీ సావిత్రి అని చెప్తుంటాం కదా మనం, ఆవిడ త్రిరాత్ర వ్రతము అని చెప్పనే పేరుతో దీన్ని చేసినట్టుగా మనకి పురాణాల్లో తెలుస్తూ ఉంది. ఎందుకంటే సత్యవంతుడు ఎప్పుడు మరణిస్తాడో ఆవిడకి తెలుసు. అందుకని దానికి 3 రోజుల ముందే ఆవిడ ఉపవాసం ఉండి ఈ త్రిరాత్ర వ్రతం చేసింది. 4వ రోజు భర్త కట్టెలు తేవడానికి అడుగు పెడుతూ ఉంటే ఆమె కూడా భర్త వెంట వెళ్ళింది. ఆ వ్రతమహత్యం చేతనే ఆమె యముణ్ణి చూడగలిగింది, మాట్లాడగలిగింది, వెంబడించగలిగింది. నరకద్వారం దాకా వెళ్ళి యముణ్ణి తన సమయస్ఫూర్తితో మెప్పించుకుని తన భర్త ప్రాణాలను తిరిగి తెచ్చుకున్నది. కనుక సౌభాగ్య సిద్ధికి కూడా ఈ వ్రతం దోహదం చేస్తుందని చెప్పబడింది. కాబట్టి అయితే ఈ నోము, ఈ వ్రత కథని ఈ రోజున రకరకాలుగా చెబుతూ ఉన్నారు. కానీ పూర్వం మా రోజుల్లో ఉన్నదాన్ని బట్టి ఆచారంగా వచ్చిన కథని నేను మీకు చెప్పాను. ఈ కథ ఎలా ఉందో, ఈ విధానం ఎలా ఉందో మీకు నచ్చితే గనక మీరు కామెంట్స్ లో పెట్టండి. ఇంకా మరి ఏమన్నా కొత్తవి కావాల్సి ఉంటే మీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నేను తెలుసుకుని మీకు తెలియజేస్తానని చెప్తున్నాను.